ఏమయ్యా
చెప్పండి సార్.
కేసులు ఏమన్నా వచ్చినాయా మనకి?
వచ్చినాయి వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయి?
నిన్న సాయంత్రం నలుగురు దొరికి నలుగురు దొరికినారు.
నలుగురు అంటే కలెక్షన్ బాగా తక్కువ ఉన్నట్టుంది.
తక్కువనే మళ్ళా.
మళ్ళీ ఈరోజు ఎవరు దొరుకుతున్నట్లేరే, ఎట్ట చేద్దాం మళ్ళీ?
ఏముందా చూద్దాం చూద్దాం ఇంకా టైం.
ఏంది డ్రెస్సులకు బాడిగి అలా కావడంలే, మందుకు రాత్రి లేదు సరిగా. ఏంది నైన్టీ నైన్టీ వేసుకొని పోతున్నాం కలెక్షన్ లేక.
అవు మళ్ళీ ఏం సార్,
నువ్వు చూస్తే పట్టుకోవు చేయవు, ఐదు వందలు కావాలంటావు, వెయ్యి రూపాయలు కావాలంటావు.
నాకు వాళ్ళని చూస్తేనే భయం అవుతుంది సార్. నాకు ఆయన భయమే నాకు.
ఏ నువ్వు పోలీస్ అని చెప్పలేవా? వారిని మనిషి కాల.
వాడు వాడు ఇంతలావు ఇంత ఇంతలా మీసాలు ఉంటాయి, వాడిని ఆయన చూస్తేనే భయం అవుతుంది
ఏమ్మా
సార్ సార్ అక్కడ మందు అవుతున్నారు సార్.
నువ్వు యాదో పనికిరాని వాళ్ళని చూపిస్తావు, వాళ్ళ దగ్గర యాభై రూపాయలు వంద రూపాయలకైనా ఎక్కువ ఉండదు.
అంతే.
కొడితే చూడరా ఐదు వేలు పదివేలు కొట్టే వాళ్ళు ఉంటే చూడు, బాగా బాగా ఉన్నారా?
బాగా
కారు గీరు వేసుకుని వచ్చినారా ఇంకా?
సార్ కారు వేసుకొచ్చిన ఇంత బాగున్నారు సార్ వాళ్ళు, మందు అవుతున్నారు చుట్టూ.
మందు మందు దండిగా ఉందా?
కుప్పలు కుప్పలు గుంపలు గుంపలు ఉంది. రండి సార్.
అవునా?
మామూలు
నీకు వంద రూపాయలు ఇస్తా.
సార్ రెండు రెండు వందలు ఏంటి సార్?
చూద్దాం లేబ్బా, ఏ అది ఇద్దాంలే. ఏం సార్ మొన్న ఇచ్చినావా లేదు పిల్లోనికి?
ఇచ్చినా కదా, ఇచ్చినా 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 కదా, ఇచ్చినా ఇచ్చినా ఇచ్చినా.
నువ్వు దెంగేసినావా పిల్లోనికి? నువ్వు దెంగేసినావా? అదే భయ్, అదే మళ్ళీ నువ్వు దెంగేసినాక మళ్ళీ ఇచ్చినాడా లేదా మనిషి?
అడుగు అడగండి. ఏ మళ్ళీ మనకు పనికి రా రాడు మళ్ళీ పోతుంది.
ఇచ్చినారులే సార్, వంద రూపాయలు ఇచ్చినారు సార్.
ఎంత ఇచ్చినాడు?
చాలే ఆడికి ఇంకా పెద్ద లేదు ఆ రోజు కలెక్షన్ లేదు, కలెక్షన్ లేదు ఆ పొద్దు.
సరే సరేలే కానీ నేను ఇస్తలే ఉందా కాదు? ఎట్లున్నారు?
వందనా?
ఏ ఎంత కావాలి మళ్ళీ?
రెండు వందలు సార్.
ఏ ఈడ నేను ఎట్లా కనపడుతున్నాను రా?
సార్ మీరు చేసేదే తప్పు పని.
అబ్బా ఏసీవా నాకే. రే అట్లా కాదురా, ఇది ఐదు వందల రూపాయలు బాడీకి ఒక రోజు.
అదే కదా
కనీసం మనకి కలెక్షన్ ఒక రెండు వేలు మూడు వేలు అని అయితే మనకి గిట్టుబాటు అవుతుంది.
వస్తే అవుతుంది.
నేను ఉంటేనే కదా సార్ మీకు ఈ డబ్బులు వచ్చి.
అది కూడా కరెక్టే కదా సార్.
అవు కరెక్టే కరెక్టేలే కరెక్టే, అది కూడా కరెక్టే.
మళ్ళీ ఎట్లా మళ్ళీ ఎట్లా చేద్దాం చూద్దాం లేరా, కొంచెం వ్యాపారం డల్ ఉంది.
ఇదే చూద్దాంలే.
సర్లే
డల్ ఉంది
ఇంకా మళ్ళీ నెక్స్ట్ మనకి పెద్ద వ్యాపారం పడింది అనుకో, నీకు ఐదు వందలు కావాలని ఇస్తానులే.
అప్పుడు చూద్దాం. యా ఇస్తాం.
ఇప్పుడు ఓకే రెడీ ఉండు, కూర్చున్నారా అక్కడ?
కూర్చున్నా సార్,
అప్ప పోదాంపా.
ఎంతమంది ఉన్నారు? ఇద్దరంటే
ఇద్దరేనా?
ఇద్దరే సార్.
ఇద్దరితో తిప్పి కొడితే కూడా ఒక వెయ్యి రూపాయలు ఉంటాయి లేదు, ఐదు వందలు ఐదు వందలు ఉన్నాయా?
బలంగా ఉన్నారు సార్ వాళ్ళు.
అయితే
బండ్లు వచ్చినారా, కార్లు వచ్చినారా?
మళ్ళా
సరేలే కానీ ఒక పని చేద్దాం, వాళ్ళ దగ్గర పోదాం ఫస్ట్, ఓకేనా?
సార్
పా కానిస్టేబుల్, ఓకేనా?
ఎస్ సార్.
నువ్వు మళ్ళీ ఈడు ఈడే ఎస్ఆర్ అంటే వాడికి పోయినాక ఎస్ఆర్ అనవు ఏమనవు, వాళ్ళకి డౌట్ వస్తుంది.
నాని వాళ్ళని చూ వా మీసాలు ఇంటింతలో నాయన చూస్తే నాకు గుండెలు కొట్టుకుంటాయి సార్.
నేను ఉన్నాను కదా ఇప్పుడు.
అంతే కదా.
ఉండలే ఇప్పుడు, నువ్వు ఉండలే.
మామా ఓ మామా, జయమే మాయా పెండ్లా
చెప్పు. ఏ నీ పాట.
పెండ్లామే పోయా, సంవత్సరంలో ఖర్చు చాలా అయింది.
మామో మామ మా కల్లూరు మామ.
ఆ
సార్ వాళ్ళే సార్, వాళ్ళే సార్.
వాళ్ళేనా?
అవును సార్, వాళ్ళే వాళ్ళే. రండి సార్, రండి సార్.
ఏ నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా. కానిస్టేబుల్ నువ్వు వచ్చాయి బాబు, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా. ఎందుకంటే నువ్వు పోతే మళ్ళీ ఏదో ఇరికిచ్చినట్లయితుంది. నువ్వు ఒక పని చేయి, నువ్వు పక్కనుండు, మేము చూసుకుంటాం.
Yes sir.
పని అయిపోయినాక రా, ఓకేనా? అట్లా వెళ్ళిపో. ఏం కానిస్టేబుల్ ఓకేనా?
చెప్పండి సార్, చెప్పండి. ఓకే,
కనీసం వాళ్ళు చూస్తుంటే గిన రెండు వేలు మూడు వేలు కొడతట్లున్నాం.
బాగా ఉన్నట్టుండే, బాగుండే సార్ వాళ్ళకి.
మళ్ళీ వేసుకుందాం ఒక స్టెప్, వేసుకో వేసుకో ఒక స్టెప్. ఏంది అట్లేస్తున్నావు స్టెప్ అంటే? కానిస్టేబుల్ బ్యాక్ సైడ్ ఈడ సిఐ ఈడ ముందు ఉండాలా, నువ్వు చూస్తే ముందుకు ఇట్లా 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 పోతే కాదు వ్యవహారం ఈడ.
మీరు ముందు వండి. సరే సార్, సరే అయ్యా.
నువ్వా నేనా కానిస్టేబుల్, నువ్వా నేనా ఈ సిఐని?
మీరే స్వామి, మీరయ్యా.
మళ్ళీ వెనకలు ఉండాలి కదా.
మంచిదయ్యా, మంచిది.
ఆడికి పోయినట్ట నువ్వేం చేయాలా, ఏం చేయాలా నువ్వు?
ఏం చెప్పు చెప్పండి అయ్యా, ఏం చెప్ప
ఇంకా వంగుతాను ఇంకా అవన్నీ నాకు ఇంకా
సరే సార్, సరే అయ్యా, సరే.
అట్లా కాదయ్యా. నేను పోయినట్ట ఆడ నువ్వు సెలెక్ట్ కొట్టాలా, లేదంటే అనుమానం వస్తుంది.
కొడతాయా? అవు అవు, కరెక్టే కరెక్టే అవుతాం.
ఓకేనా? వేద్దాం ఒక స్టెప్, వేసుకో. ఏంది మళ్ళీ స్టెప్ అంటే ఇట్లా పోతావు? ఏం స్టెప్? ఏ గబ్బర్ సింగడా తగ్గేది లేదుడా. చాలు, నువ్వే దొంగలక్కున్నావు. పోనా?
నమస్తే అయ్యా,
నేను నీకు చెప్పింది అర్థం కాలే.
చెప్పండి అయ్యా.
నేను తాళ్ళు పైకి పెట్టినప్పుడు సెలెక్ట్ కొట్టాలి నువ్వు.
అట్లనాయ్యా, సరే, తప్పైందయ్యా, మంచిదయ్యా.
మళ్ళీ మళ్ళీ పెడతా. అదే ఏంది ఈడ సిఐ వస్తే కూడా వీళ్ళు మందు తాగుతున్నారయ్యా.
అవునయ్యా, సిఐ గారు వస్తే కూడా మీరు మందు తాగుతున్నారే, మీకు కనపడలేదు లేదేమయ్యా?
చెప్పు మళ్ళీ వాళ్ళకి.
ఎవరు
అయ్యా ఎక్కువైందయ్యా, ఈ నెలకి
ఎవరు ఎవరు
యాక్టింగ్ చేయరండి మనిషి కాదా?
ఈ నెలకి ఎక్కువైందయ్యా, ఎక్కువైందయ్యా ఈ నెలకి.
ఎవరు?
మీకు ఎవరు పర్మిషన్, ఎవరు వచ్చినారు అనకుండా మీరు మందు తాగుతున్నారంటే ఏంది వ్యవహారం ఇది?
ఓ చెప్పండి సార్.
కానిస్టేబుల్ ఏం భయం లేకుండా ఏంది ఏరియాలో?
అయ్యా, వీళ్ళు వీళ్ళ ఏళ్ళకి భయం లేదయ్యా, లెక్క పక్క లేదయ్యా.
కోనబ్బే
అవు అవు
కోన్ బే.
నష్టాలుడు అంత డిస్టర్బ్
మన వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు
అట్లా
కానిస్టేబుల్
మనకి.
అయ్యా, అయ్యా
దగ్గర వీళ్ళ పేర్లు వివరాలు తీసుకో, రాసుకో.
మంచిదయ్యా.
ఫస్ట్ ఆ మనిషిది ఎక్కువైంది, ఆ మనిషిది వివరాలు తీసుకో.
ఏ నీ పేరు ఏం పేరయ్యా?
మామా ముక్క ఎక్కడనే?
నీ పేరు ఏం పేరు?
మామా ముక్కు ముక్క ఎక్కడ?
పేరు చెప్పు.
నా
చెప్పు.
యో నీ ముక్క తర్వాత వస్తుంది, ఫస్ట్ పేరు.
ఎవరు నువ్వెవరు?
ఏం పోలీసు వాళ్ళము చెప్పయ్యా.
పోలీస్.
పోలీసా?
అవు
అల్లుడు పోలీస్.
ఇది యాన్లకు లెక్కలేదయ్యా, ఎక్కువైందయ్యా.
ఫుల్ అయినారు. ఫోటో తీసుకో, ఫోటో తీసుకో, ఫోటో తీసుకో,
పోలీస్.
నీకు మీరే చెప్తారు, ఇక్కడ కూర్చుందా అంటే మీరు ఇట్లా చేస్తారు.
వాళ్ళు ఫోటోలు తీసుకో.
ఎట్లా మీరు? ఓ
తీసినానయ్యా, ఫోటో తీసిన తీసిన.
తీసినావా? పెట్టుకో. యో, ఇక్కడ మీరు ఎందుకు మందు తాగుతున్నారో ఏమో నాకు తెలియదు, కానీ కాకపోతే మీరు మా మాటినంత పరిస్థితిలో లేరు, అవుట్ అయిపోయినారు కాబట్టి జీప్ వస్తుంది, జీప్ లెక్కి.
లేరు. అవును,
మీరు ఎవరు? మీరు ఎవరు?
సిఐ గారు, సిఐ గారు,
కానిస్టేబుల్
ఇంతకు మీరు ఎవరు?
సి
సిఐని
సిఐ గారు, సిఐ గారు,
ఏమయ్యావు?
గబ్బర్ సింగ్,
సిఐ గారు,
మామ
సిఐ గారయ్యా.
సిఐ.
మందు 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 ఎవరు?
ఎక్కువైందయ్యా వీళ్ళకి, ఈ నాయనలకి ఎక్కువైందయ్యా,
మందు ఎవరు?
దానికోసమే సిఐ అంటే కూడా
మందు ఎవరు తాగినారు?
ఎక్కువైందయ్యా.
ఎవరు తాగినారు?
జీప్ జీపులో జీపులో తీసుకో అయ్యా.
కానిస్టేబుల్ మందు ఎవరు తాగినారు అడుగుతున్నారేమయ్యా?
వాళ్ళ కళ్ళు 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 కనపడం లేదు వాళ్ళకి, వాళ్ళకి కనపడం లేదు.
అదే కదమ్మా, రే మందు ఎవరు తాగినారు? మామ ఏ
ఎక్కువైంది, ఓవరైంది.
ఎత్తు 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 వీళ్ళు ఎత్తు ఎత్తు
మామ మామ
ఏ ఎక్కండ్రా ఎక్కండ్రా
ఎత్తు కానిస్టేబుల్
పడుకోయా, పడుకో, పడుకోయాను.
ఎక్కండ్రా.
కానిస్టేబుల్ పట్టుకో, కానిస్టేబుల్
ఎత్తు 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 వీళ్ళని ఎత్తు జీపులు ఎత్తు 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 వీళ్ళని ఎత్తు.
నాయన
డబ్బులు ఇస్తాం సార్,
sir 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 డబ్బులు ఇస్తాం సార్.
ఎత్తు ఎత్తు. ఏం
ఇవ్వండి మళ్ళీ, ఇవ్వండి
నేను
ఇవ్వండి ఇవ్వండి.
ఒక్కొక్కరు ఫైన్ పడింది కాబట్టి రెండు వేలు రెండు వేలు ఇవ్వండి.
ఎంత అంత
టూ థౌజండ్ రూపీస్ ఓన్లీ.
అల్లుడు, ఓ అల్లుడు, ఈ ఈ ఈ ఈ దుకాణం పెట్టింది ఎవరు అయ్యా?
అంత లేదు
ఈ దుకాణం పెట్టింది
దుకాణం పెట్టిందే మీరు, మళ్ళీ మాకే దుకాణం ఎవరు పెట్టినారు అంటున్నారు. నాకు నచ్చడం లేదా?
మా మా అల్లుడు మా అల్లుని చెప్పొద్దు,
రెండు వేలు ఇస్తారా, ఐదు వేలు చేయాలా ఫైన్?
చెప్పండి,
మా అల్లునికి చెప్ప
sir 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 sir
ఇచ్చుకోండి.
మా అల్లునికి చెప్పొద్దు, చెప్పొద్దు, మా
ఇదో ఇదో నా మాట వినండి.
ఇతన్ని ఎక్కి
ఇదో ఇక్కడ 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 నా మాట వినండి
sir sir
ఎక్కి ఎక్కి లారీలు ఎక్కి.
అయ్యా. అయ్యాకి కోపం తెప్పియద్దండి.
మా అల్లునికి
sir sir
నాకు బీపీ బీపీ బీపీ
చెప్పొద్దు,
బీపీ ఇవ్వండి.
బీపీ ఇన్ని కేసులు కానిస్టేబుల్ ఇన్ని కేసులు పట్టుకున్నా కానీ ఈ కేసులు ఏమి ఇంత టార్చర్.
ఇంత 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 టార్చర్ కేసులు ఇవి.
sir sir మా మామ కొంచెం ఎక్కువైంది సార్.
మా అల్లునికి చెప్పొద్దు, నేను ఇస్తా డబ్బు. మా అల్లుడు
సార్ మా మామకి చెప్పొద్దు, నేను ఇస్తాను.
ఇవ్వండి ఇవ్వండి
ఓకే
ఇవ్వండి.
మా
ఇది తీసుకోను కొంచెం
నాకొద్దు నాకొద్దు మాకొద్దు మాకొద్దు అయ్యా.
ఓకే ఓకే చెయ్యి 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 చెయ్యి
మా అల్లుడు
చెయ్యి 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 తొందరగా తొందరగా.
ఏ ఏం చేస్తున్నావు మామ?
లే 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 నీ నీ పంచాయతీ ఈడ చూసుకో, కానిస్టేబుల్ చూసుకో, ఈడ పంచాయతీ మా దగ్గర.
మామ
ఓకే ఓకే అమ్మా అమ్మా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది
చేతిలో పెట్టు, అట్లా చేతిలో పెట్టు.
ఓ దేవుడా,
పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు.
అల్లుడు నువ్వు ఏడు ఇళ్ళకి అల్లుడు?
కానిస్టేబుల్ పంపి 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 పంపి.
లేదు లేదు
మా ఊళ్ళో ఏం తీసుకోలేదు కదా.
లేదు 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 పో
లే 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 లే
లేదు లేదు
తీసుకో
లేదు లేదు ఈరోజు
అయ్యే అయ్యే
నేను మంత్రి దగ్గరికి వెళ్తాడు, మా వాళ్ళ దగ్గర ఏం తీసుకోలే కదా మీరు.
ఏ ఆ పని చేయొద్దు, ఆ పని చేయొద్దు తీసుకురా.
లేదు లేదు లేదు. ఓకే డన్, ఎంజాయ్ చేయండి.
పోండి పోండి, తాగుపోండి, పోండి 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 పోండి.
ఇంకెంత తాగాలో తాగరి. బారి. పోయినారు పోయినారు పోయినారు. అబ్బా ఏం గిరాకీ పోయి అమ్మ చూడ, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, మా పది వేలు కలెక్షన్. అబ్బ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  Gabbar Singh. Yeah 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 తగ్గేదే లేదు మనం, తగ్గేదే లేదు. ఏం కానిస్టేబుల్, ఈరోజు పండగే పండగ మనకి.
అవును సార్, అవునయ్యా.
అబ్బాయికి వంద రూపాయలు ఇద్దాం, వాడు ఐదు వందలు అడుగుతాడు, వందనే.
వందా అంతే,
కలెక్షన్ ఎప్పుడైనప్పుడంతా ఎక్కువ అయిందనుకో మనకి వంద రూపాయలు ఇద్దాం.
అప్పుడు అంతే వంద
అది ఇరవై ఐదు వందలు అయిందనుకో వానికి రెండు వందలు ఇద్దాం.
రెండు వందలు అంతే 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 అంతే.
ఓకేనా? ఆ పని చేద్దాం. ఓకేనా డన్? హే మరి డాన్స్ ఇప్పుడు కాదు, డాన్స్ చేసినాక నమస్తే కొట్టు.
నమస్తే.
చేయవా నువ్వు? నేను ఎవడ చేయాలా? కమిషన్ వద్దా కావాలా?
మీరు ఒకరు చేయండి అయ్యా, నా చేత కదయ్యా.
చేస్తేనే ఇస్తా.
సరే చేస్తలేయ్యా.
గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ పంచుకుందామా?
పంచుకుందామయ్యా.
ఇంటికి పోయిందా? నువ్వు ప్యాంటు కుట్టించింది నేను, నువ్వు నేను బాడీ కట్టాలి కదా, నీకేం సంబంధం లేదు, నువ్వు నేను చూసుకుంటా.
అవు అవయ్యా, సరే సరే అయ్యా.
ఆహాహాహా, ఏం కలెక్షన్ రా నాయన ఈరోజు జీవితంలో.
సార్
బాబు
యా
చాలు ఇంకా ఎక్కడ కొట్టింది సెల్యూటు? దొంగల దగ్గర అక్కడ ఇక్కడ కొట్టాలి కానీ పొద్దుమూకులు కొడుతుంటే నీ నా షైన్ వస్తుంది కొట్టి కొట్టి మీకు.
వద్దయ్యా వద్దయ్యా, డాక్టర్ చూపిస్తాంలేయ్యా.
డాక్టర్కే ఏంది ఈరోజు కలెక్షన్?
చేయి నొప్పి ఇదే.
ఏంది వినయం ఎక్కువైంది మనిషి?
వాడు వచ్చినాడు, వానికి ఇవ్వాలి కదయ్యా,
డబ్బుల కోసం మొక్తివా? అబ్బా యాభై రూపాయలు యాభై రూపాయలు ఇస్తాను, యాదో బజ్జీలు గిజ్జీలు తినుకోరి.
ఇవ్వాలి కదయ్యా వానికి. ఆడు
ఏం సార్ అట్లాంటివి ముందే మాట్లాడుకైనా అగ్రిమెంట్ రాసులే
ఏంది చూద్దాంలే అబ్బా, ఏంది బాడీ కట్టాల? వారమే వారం రోజుల నుంచి వేసుకుని తిరుగుతున్న డ్రెస్సు
కానీ పాయింట్కి
సార్.
ఇంతవరకు ఏం కట్టలేదు, ఎట్లా మళ్ళీ?
అన్నికి
నా పరిస్థితి కూడా చూడాలి కదా.
నా కడుపు తాగండి సార్, నా కడుపు తాగండి సార్.
సరే సరే సరేలే, బిర్యానీ తింటావా?
వద్దు సార్, నాకు డబ్బులు ఇస్తే.
నువ్వు బిర్యానీ తింటావా?
వద్దులేండి అయ్యా, వానికి ఇచ్చి పంపేయండి ఫస్ట్.
ఎంత ఇస్తావబ్బా? సరేలే, నీకు రేపు వచ్చి నీకు ఒక రెండు వెయ్యి రూపాయలు ఇస్తా, నీకు ఒక పదిహేను వందలు ఇస్తా.
సరే అయ్యా,
నెక్స్ట్ కాన్సెప్ట్కి మంచోళ్ళు పట్టుకో, రెండు వేలు ఇస్తా.
ఇంకా ఎక్కువ.
ఓకేనా? ఓకే, మళ్ళీ డ్యాన్స్ ఆడదాం అందరము.
ఓకే ఓకే, అర్థమయ్యా.
వేసుకో. ఏ గబ్.